Audio Jungle.
ఈ కార్యక్రమానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం. అమ్మా, మహిళామూర్తులు వచ్చారు, వృద్ధులు వచ్చారు, చిన్న పిల్లలు వచ్చారు, యువకులు. పూర్వకాలంలో ఏదో వార్ధకే తీర్థయాత్ర అనేవాళ్ళు. యువకుడు ధర్మశీలుడు కావాలి. ధర్మశీలత్వం పెంపొందించి అనేకమైనటువంటి భగవన్ మార్గాలు దర్శిస్తే కాని వృద్ధాప్యం వస్తే ఏం
సర్వాభ్య భూతాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు.
గోవింద స్వామివారికి కంకణం కడుతున్నారు.
భవంతి సస్యాస
ఆయు
పితॄణాం శ్రోత్రం
అన్నమతడు చావవు నీవు. ఇద్దరికి పేరు బలమ్మ కళ్యాణమమ్మ. హరి పేరాతనకి హరినే క్షణవు నీవు, హరిగా చెతాను నీవు కరియానవు. కళ్యాణమమ్మ. జలజనాభుడతడు ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను.
మనో స్మరామి నారాయణ తత్వమవ్యయం. స్మరామి నారాయణ అవ్యయం. వైకుంఠ నారాయణుడే శ్రీ వెంకట వంటి విత్తనం మొలకెత్తుతుంది, ప్రాణశక్తి ఉంది కాబట్టి. అటువంటి అంకురమును మొలిస్తే మన జీవితములు కూడా ఆ మొలకల్లాగా శోభిస్తాయి అని చెప్పి అంటారు. కాబట్టి అంకురార్పణ అనేటువంటి దివ్య కార్యక్రమం జరుగుతుంది. దండలు, గజమాలలు చేయించేటువంటి బ్రహ్మవేత్తలు వీళ్లతో కూడా ఈ వేదిక కలియుగ వైకుంఠంలాగా ఉంది. ఆ నారాయణుణ్ణి దర్శిస్తున్నాం కాబట్టి భక్తిగా, యుక్తిగా మనమంతా కూడా జాగ్రత్తగా స్వామివారి యొక్క కార్యక్రమాన్ని మనం చూడగలగాలి. మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నా. కలౌ వెంకటనారాయణ వెంకట కృష్ణుడు అవుతాడు. మరి నారసింహుని యొక్క విగ్రహం లోపలే ఉంది అంతా కూడా వీక్షిస్తుంటాడు నారసింహుడు. అందువల్ల అందరికీ ఆ స్వామి యొక్క అవతారములన్నీ కలిసినటువంటి మహామూర్తి ఎవరయ్యా అంటే వెంకటేశుడు. కాబట్టి కలిలో కలి మరణుడు అందరికీ కాంచనాన్ని ప్రసాదంగా అమ్మవారికి జరిగేటువంటి కంకణారోధాలు విచ్చేస్తున్నాయి. కళ్యాణం జరిగింది అంటే సాక్షి మంగళ సూత్రం కాబట్టి ఆ మంగళసూత్రములు వస్తున్నాయి కాబట్టి కన్యాదానంలో తప్పకుండా మంగళసూత్రం ఉండాలి, అది లేకుండా చేయటానికి లేదు. అటువంటి మంగళసూత్రాలకు కూడా స్వాగతం పలుకుదాం మనం. అయ్యా గమనించాలి, అమ్మవారి యొక్క మంగళసూత్రములు మీ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి వీక్షించి మనకు భగవంతుడిచ్చినటువంటి ద్రవ్యంలో కొంత భాగం దానికి సమర్పిద్దాం మనం అంతా కూడా. గోవింద గోవింద. శ్రీ విష్ణోహో వైవాహికోత్సవే. భగవంతుడి కళ్యాణం చేస్తే ఏమొస్తుంది అంటే సర్వ సంపత్ సమృద్ధిర్భవతి. ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా సమృద్ధిగా ఉంటుంది. తద్గ్రామ నివాసిన్యః స్త్రీ సంయుక్తా భవంతి. అందరూ ఏ రోగములు లేకుండా చక్కగా ప్రశాంతంగా ఉంటారు. యజమానస్య ఇష్టకామ్యార్థాన్. కాబట్టి కళ్యాణం కారయేద్బుధాః. అందుకే పండితులు ఒక దేవాలయం ఉన్నప్పుడు కళ్యాణం చేస్తూ ఉంటారు. ఇటువంటి మహోత్సవాల ద్వారా స్వామి యొక్క దివ్య కైంకర్యములన్నీ చూడటానికి వీలవుతుంది. తిరుమలలో నిన్ననే మనవి చేశాను. తిరుమలలో మనం వెళితే మనం దర్శిస్తున్నాం కాబట్టి అటువంటి దివ్యమంగళ స్వరూపాన్ని
సూర్యసావర్ణే ధర్మసావర్ణే వృక్షసావర్ణే రుద్రసావర్ణే ఇంద్రసావర్ణే త్రింశత్సహస్రాన్విత చాతుర్లక్షాబ్ధే వర్తమానే కలియుగే యుధిష్ఠిర భూపాఖ్య సత్యనారాయణే తృతీయే శాలివా
అమ్మా మహాసంకల్పం జాగ్రత్తగా వినాలి. దీన్ని అత్యంత ఇది తప్పకుండా చెప్పాలి. ఇది చెప్తేనే కళ్యాణంలో పాల్గొన్నట్టు మీరంతా కూడా మీ కోరికలు తీరుతాయి. కాబట్టి స్వామి చెప్పినట్టు
జన్మని చ ఏతతు క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు
పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధక్య
దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం ద్వంద్వం
దురిత సంక్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం చెప్తాను. మహార్థం ఇది. మంత్రం అయిపోగానే మీరు తెలుసుకోవచ్చు.
సంహితకాలే శ్రీహరిలోకే బ్రహ్మలోకే ఆదిత్యలోకే ధ్రువలోకే గోలోకే నివాససిద్ధ్యర్థం త్రిగుణైకపాగ్నిష్టోమతిరా ప్రాప్తోర్యామ శాంతవనవాజపేయ పౌండరీకాశ్వమేధాది శతకృత పుణ్యఫలావాప్త్యర్థం ఆమోదం కరిష్యే.
కన్యాదానం చేస్తున్నారు. కన్యా గోవింద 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 నారాయణ శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీమదాదినారాయణస్య అనంత కళ్యాణ గుణగణ గాంభీర్యస్య దివ్యమంగళ విగ్రహస్య.
అమ్మవారి కట్టేటువంటి మాంగళ్యం. గోవింద గోవింద. నిదానంగా అందరూ చూడండి. మీకోసమే మాంగళ్యాన్ని చేతులెత్తి చూపిస్తూ నిదానంగా వస్తున్నారు అక్కడి నుంచి స్వామి. ఒక్కసారి చేతులెత్తి నమస్కారం చేయాలి. చేతులెత్తి నమస్కారం చేయాలి. తనకుండేటువంటి దోషం పోతుంది. గోవింద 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 గోవింద. స్వామి వారి చేతికి తాకించి వచ్చినటువంటి మంగళసూత్రాన్ని అమ్మవారి యొక్క మెడలో అలంకరిస్తున్నారు. గోవిందా గోవిందా. అమ్మవారి యొక్క మెడలో, లక్ష్మీదేవి యొక్క మెడలో అలంకరించి భూదేవి యొక్క మెడలో కూడా అలంకరిస్తున్నారు. గోవిందా గోవిందా. ఇక్కడ హేతునా లోకరక్షణ హేతువు కోసం పరమాత్మ అమ్మవారి యొక్క మెడలో తాళి కడుతున్నారు. గోవిందా గోవింద గోవింద. భూదేవి యొక్క మెడలో తాళి కడుతున్నారు. అమ్మ చూపిస్తూ అమ్మవారి యొక్క మెడలో కట్టబోయేటువంటి జగత్ప్రభువు తిరుమల నాయకుడు భూదేవి యొక్క అమ్మవారి యొక్క మెడలో తాళి కడుతున్నారు. గోవిందా గోవిందా. అందరికీ కనిపించేటువంటి విధంగా తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ఇద్దరి అమ్మవారి యొక్క మెడలో తాళి కట్టేటప్పుడు కూడా లోకరక్షణ హేతు, మనమంతా బాగుండాలని తాళి. కళ్యాణంలో ఉండేటువంటి ప్రాధాన్యం ఇదే. గోవింద.
కళ్యాణం కాంక్షయామాస.
స్వామి
అయ్యా భక్తాదులందరికీ కూడా మనవి, దర్శనార్థం వచ్చేటువంటి వాళ్ళు క్యూ లైన్ ద్వారానే వస్తే దర్శనం శీఘ్రంగా లభిస్తుంది. కాబట్టి దయచేసి మనవిని ఆలకించి ఆ ప్రకారంగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. గోవింద హరి గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద పరమదయాళో గోవింద పద్మనాభ హరి గోవింద పరమదయాళో గోవింద పద్మనాభ హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోకుల నందన గోవింద శేషాద్రి నిలయ గోవింద శేషశాయిని వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద కస్తూరి తిలక గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద గరుడ గోవింద గోవింద హరి గోవింద వానర సేవిత గోవింద భారతి వందన గోవింద వానర సేవిత గోవింద పరమదయాకర గోవింద పరమదయాకర గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద వజ్ర కవచధర గోవింద వైజయంతి బాల గోవింద వజ్ర కవచధర భక్తిపూర్వకంగా మీరు చేసినటువంటి ఎవరైతే కళ్యాణానికి డబ్బు కట్టారో వాళ్ళందరికీ ముత్యాలు, తలంబ్రాలు, ప్రసాదం అన్ని కూడా ఇంటికి వస్తాయని చెబుతున్నారు. కార్యకర్తలు గ్రహించగలరు. ఎవరైతే కళ్యాణానికి డబ్బు కట్టారో వాళ్ళందరికీ కూడా తలంబ్రాలు, ముత్యాలు, అదే విధంగా ప్రసాదం మీ గృహానికే వస్తాయి. వెంకటేశ్వరుడే మీ దగ్గరికి వచ్చే ఇస్తాడు. అందువల్ల ఆ విషయాన్ని అనుగ్రహించవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం.
సుబ్బరాయుడు గారు మరియు లక్ష్మీ సౌదామిని గారి యొక్క అనుగ్రహం చేత, స్వామికి వారి మీద ఆప్యాయమైనటువంటి అనుగ్రహం చేత ఈ సంవత్సరం స్వామి వారి యొక్క మహాప్రసాద లడ్డు వారికి అందించడం జరుగుతుంది. దీనిని అందించవలసిందిగా పుల్లారెడ్డి గారు రాధాకృష్ణ గోవిందని కోరడం జరుగుతుంది.
అయ్యా, ఈ కార్య వీరి ద్వారానే ప్రపంచంగా అన్ని కూడా వార్తలు పెడుతుంటాయి కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, పేపర్ వాళ్ళకి, అదే విధంగా లోకల్ టీవీ వాళ్ళకి అందరికీ కూడా మేము కృతజ్ఞతా మందారాలు తెలుపుతున్నాం. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. గోవిందా గోవిందా గో. ఎంత భాగ్యం అమ్మా అనేది. ఈ లడ్డు తలపైన పెట్టుకుని భక్తియుతంగా తీసుకెళ్తుంది. ఈ ప్రాప్తం మీ అందరికీ కూడా కలగాలని మేము కోరుతున్నాం. అంటే అన్ని కళ్యాణాలు జరగాలి. గోవిందా. 303 టోకెన్తో ఆమెకు.
మెట్ల దగ్గర ఇద్దరు నిలబడండి, ఎవరు పైకి ఎక్కడు, మెట్ల ఎక్కడు, ఎవరు తీయొద్దు, అప్పుడే తీయొద్దు. గోవిందా ఉండు ఒక నిమిషం, అందరు దిగాలి, ఒక నిమిషం ఉండండి. ఎవరు?
ఫోటో కానీ తీస్తా వచ్చి ఉండమను.
అందరు గోవిందా గట్టిగా వస్తానమ్మా. ఏం లేకుండా సైలెంట్గా ఉంటే
ఏదైనా.